హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five zero. ఇదిగోండి, దీంట్లో ఒక టీ స్పూను సగం ఆయిల్ వేసిండండి. ఒక స్పూన్ ఉన్నర ఆయిల్ వేసినాను. ఎగ్గు మనం పొరట చేసుకుందామండి. ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, ఇగో పచ్చిమిరపకాయలు, ఒక్క పచ్చిమిరపకాయ అంత ఎక్కువ కాదు. ఇవన్నీ వేసేద్దాం దీంట్లో. కొంచెం ఇక్కడ పెరుగులో కొంచెం ఇవి నీట్గా కలుపుకుందామండి ఈ విధంగా. కొంచెం ఆయిల్లో మగ్గనిద్దాం. ఇది కొంచెం సాల్ట్ వేసుకుందామండి దీంట్లో, తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. సరిపోతుంది, కర్రీకి కూడా సరిపోతుంది సాల్ట్. ఇట్లా కలుపుకుందామండి ఉల్లిగడ్డలు. చూడండి మెత్తగా అయినాయి మంచిగా. ఇంకా కొంచెం కావాలా, ఇంకా కొంచెం మెత్తబడ్డ తర్వాత అన్నీ వేసుకుందాం వన్ బై వన్. అన్ని మూత పెట్టేద్దాం. ఒక్క నిమిషం, రాగే తల్లి. పసుపు వేసుకుందామండి కొంచెం. అదేవిధంగా అల్లం వెల్లిపాయ వేసుకుందామండి కొంచెము, ఎక్కువ అవసరం లేదు దీనికి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ సరిపోతుంది. ఇది ఒకటి కలుపుకుందాం ఇట్లా నీట్గా. ఇది బ్యాచిలర్లు చక్కగా ఈజీగా చేసుకోవచ్చు అండి. బ్యాచిలర్ పిల్లల కోసం అని సపరేట్గా నేను చేస్తున్నాను ఈరోజు. బ్యాచిలర్ పిల్లలు చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఈజీ, చక్కగా ఈజీ కర్రీ. కొంచెం ఉడకనిద్దామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కొంచెం అడుగంటకుండా ఇట్లా కలుపుకుంటే బాగుంటుందండి. ఇవి చెక్క గరిటె అయితే బాగుంటుంది. కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి దీంట్లో, కొంచెం, చాలా తక్కువ, మనం చేసేది కొంచెమే కాబట్టి కొంచెం కొంచెం జీలకర్ర పొడి, ఇక అంతేనండి. కొంచెం కారం వేసుకుందాం, కొద్దిగా కారం కూడా ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. కలుపుకుందాం ఇది మంచిగా.
ఈ సన్న మంట మీద పెట్టినండి, సిమ్లో పెట్టినాను, సిమ్లో పెట్టి చేస్తున్నాను. కొంచెం ఉడకనిద్దామండి. కారం కూడా ఆయిల్లో కారం ఉడకనిద్దాం. ఉడకనిచ్చిన తర్వాత మనకు అడుగంటే అవకాశం ఉందండి. ఇగో కొంచెం నీళ్లు చిలకరిస్తున్నాను. ఇట్లా అడుగంటే అవకాశం ఉన్నప్పుడే చిలకరించాలి. మనకి చూడండి ఇట్లా కనపడవు. కొంచెం చిలకరిస్తాను చాలు, ఎందుకంటే మాడిపోకుండా. మీరు గుడ్లు ఎన్నైనా కొట్టి పోసుకోవచ్చు అండి. నేనైతే రెండే కొట్టి పోస్తున్నాను, ఎక్కువ కాదు. చూద్దామండి. ఇది ఇప్పుడు కదపొద్దు, కొంచెం గట్టిపడ్డ తర్వాత కలుపుదాము దీన్ని. మొదలైతే మొత్తం కలిపేస్తానండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకుంటే సరిపోతుంది. కొంచెం రెండు నిమిషాలు ఉంచుదాం ఇట్లా. ఇదిగోండి మన అండా బుజ్జి అయిపోయింది చక్కగా. ఇగో ఇంకా గుడ్లు మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ మేము ఊరికి వెళ్తున్నామండి, అందుకోసమని తక్కువ చేసిన, తక్కువ క్వాంటిటీ చేసిన. కాబట్టి ఎక్కువ అయితే ఇంకా మూడు గుడ్లు నాలుగు గుడ్లు కూడా వేసుకోవచ్చు. కానీ మేము ఊరు వెళ్తున్నాం కాబట్టి ఇంక ఇంత సరిపోతుంది మాకు అని చెప్పేసి అని చపాతీలోకి సరిపోతుందని కొంచెం చేసినాను. ఎక్కువ గుడ్లు కూడా వేసుకోవచ్చు. ఇక ఉంటానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక మంచి వంటతో కలుసుకుందాం. ఉంటానండి. ఇక ఇక పెట్టేద్దాం మూత.